జై శ్రీరామ్ మిత్రులారా, welcome to Bablu Telugu official channel. మనం కొలిచే శివుణ్ణి బోలా శంకరుడని, భక్తవత్సల పరాయణుడని పిలుస్తాము. ఎందుకంటే అడిగిన వరాలు, కోరిన కోరికలు తీరుస్తాడు కాబట్టి. మొదలుగా స్వామివారికి మనం కూడా శక్తి రూపేణ పువ్వులు, పండ్లు, పలహారాలు భక్తితో సమర్పించుకుంటాము. అయితే ఇవాటి వీడియోలో చూపించే దేవాలయంలో పూర్వం స్వామివారికి మద్యపానం అలాగే మాంసాహారం నివేదించుకున్నారంటే మీరు నమ్ముతారా? ఎస్, మీరు విన్నది కరెక్టే. ఇవాటి వీడియోలో చూపించే దేవాలయంలో పూర్వం స్వామివారికి మద్యపానం, మాంసాహారం సమర్పించుకునే వాళ్ళు. అయితే ఆ దేవాలయం ఎక్కడుందంటే ఉజ్జయినిలో ఉన్న శ్రీ కాల్ భైరవ్ మందిర్. ఈ దేవాలయంలో నేటికి మద్యపాన, మాంసాహారం ఇంకా స్వామివారికి సమర్పిస్తున్నారా లేదా అనేది మెయిన్ వీడియోలో తెలుసుకుందాం. Let's dive into the video. And main వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే బబ్లూ తెలుగు అఫీషియల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ కూడా కొట్టేయండి ఛానల్ అప్డేట్స్ కోసం. మరొకసారి జై శ్రీరామ్ మిత్రులారా. ఇందాక నేను చెప్పిన ఆలయం ఇదే, ఉజ్జయినిలో ఉన్న శ్రీ కాల్ భైరవ్ మందిర్. ఉజ్జయిని క్షేత్రపాలకుడిగా స్వామివారు కొలవబడుతున్నారు. ఉజ్జయిని మహాకాళేశ్వరుడి దేవాలయం నుండి ఈ దేవాలయానికి 8 కిలోమీటర్ల దూరం ఉంది. ట్రావెల్ చేయడానికి car facilities and auto facilities ఉన్నాయి. అండ్ ఈ ఆలయం క్షిప్రా నది పరివాహక ప్రాంతంలో ఉంది. ప్రతినిత్యం భక్తులు ఇక్కడ అధిక సంఖ్యలో స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. పదండి స్వామివారి దర్శనం చేసుకుందాం. స్వామివారి దర్శనానికి చాలా సమయం పడుతుంది, ఎందుకంటే చాలా పెద్ద క్యూ లైన్ ఉంది ముందల. మీరు అబ్జర్వ్ చేయొచ్చు జనాలు ఎంతమంది ఉన్నారు. అండ్ ఇక్కడ దగ్గరలో చూసినట్టయితే ఫ్లవర్ స్టాల్స్ చాలా ఉన్నాయి. స్వామివారి కనుక మీరు పూలు, పండ్లు, ఫలాలు ఏమైనా సమర్పించాలంటే కొనుక్కోవచ్చు, లేకపోతే మీ ఇష్టం. ఈ దేవాలయంకి ఎదురుగా ఒక స్టోర్ ఉందండి. అది ఏ స్టోర్ నేను చెప్పను, మీకే చూపిస్తాను. చూసారంటే పక్కా సర్ప్రైజ్ అవుతారు. ఇదే నేను చెప్పిన స్టోర్. మీరు సర్ప్రైజ్ అవ్వచ్చు, ఏంటి దేవాలయం ఎదురుగా మందు షాప్ ఉంది అని చెప్పేసి అని. దీనికి ఒక కారణం ఉంది. ఈ షాప్ ఎందుకు ఉందో కూడా నేను తర్వాత చెప్తాను. ఈ దేవాలయం షిప్రా నది పరివాహక ప్రాంతంలో ఉందని చెప్పాను కదా. మీకు కనిపిస్తున్న నదే షిప్రా నది. ఇదే నది ఉజ్జయిన్ మహానగరం కూడా ప్రవహిస్తుంది. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే క్యూ లైన్ ఎలా మేనేజ్ చేస్తారో చూడండి. బ్యారికేడ్లు పెట్టేసి 4-5 క్యూ లైన్లు ఉన్నవి. నేను ఇందాక చెప్పాను కదా భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని ప్రతినిత్యం. ఆ చెట్టు వెనకాల ఉన్న దేవాలయమే శ్రీ కాల్ భైరవ్ మందిర్. క్యూ లైన్ దాటుకుని వెళ్ళడానికే మాకు గంట నుంచి 2 గంటల సమయం పట్టింది, అది కూడా ఎండలో.
ఈ ఆలయం చరిత్ర చూసినట్టయితే స్కంద పురాణంలో చెప్పబడిందండి. అవంతికాండంలో భద్రసేనుడు అనే రాజు ఈ ఆలయాన్ని కట్టించారని చెప్తారు. కాలక్రమేణా పరమార వంశస్థులు 11వ శతాబ్దంలో ఈ ఆలయానికి మరమ్మతులు చేపించారని చరిత్ర చెప్తుంది. మూడో పానిపట్ యుద్ధం తర్వాత మరాఠా సేనాధిపతి అయిన మహాదాజీ షిండే తాను ధరించిన తలపాగాను దేవాలయంలో ఉన్న కాలభైరవుడికి సమర్పించి ఉత్తర భారతంలో మరాఠాల పాలన విస్తరించాలని కోరుకున్నాడు. ఆ తర్వాత ఉత్తర భారతంలో మరాఠాల పాలన విస్తరించాక తిరిగి వచ్చి ఈ కాలభైరవ మందిర్కి మరమ్మతులు చేపించాడు. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా సరే మూడో పానిపట్ యుద్ధం ఎవరి మధ్య జరిగిందో తెలిస్తే కమెంట్ చేయండి. వీడియో మొదట్లో చెప్పాను కదా, పూర్వం స్వామివారికి మద్యం మరియు మాంసాహారం సమర్పించేవారని. అయితే తాంత్రిక విద్యలో భాగంగా పంచమకారాల పద్ధతిలో స్వామివారికి ఐదింటిని నైవేద్యంగా సమర్పించేవారు. అవే మద్యం, మాంసం, మత్స్యం, ముద్ర, మైథునం. ప్రస్తుతం కేవలం మద్యం మాత్రమే స్వామివారికి నివేదిస్తున్నారు. మిగతా పద్ధతులు పాటించడం లేదు. ఈ దేవాలయానికి ఎదురుగా మద్యపాన దుకాణం ఉందని మీకు చెప్పాను కదా. ఆ దుకాణం ఎందుకు పెట్టారంటే ఈ దేవాలయం ఉన్న స్వామివారికి భక్తులు మద్యపానం సమర్పించుకుంటారు. అందుకే ఆ దేవాలయం ఎదురుగా మద్యపాన దుకాణం ఉంది. అది ప్రైవేట్ వాళ్ళ చేతిలో లేకుండా గవర్నమెంట్ అధీనంలో ఉంది. మీరు కనుక స్వామివారికి మద్యం సమర్పించాలనుకుంటే వివిధ రకాల బ్రాండ్లు కూడా దొరుకుతాయి, స్వదేశమైనవి లేదా విదేశమైనవి కూడా. మీరు తీసుకొచ్చే పూల బుట్టలో మద్యం సీసా కూడా అర్చకులకి ఇస్తే స్వామివారికి మూడో వంతు సమర్పించి మిగతాది మీకు ప్రసాదంగా ఇచ్చేస్తారు. ఈ దేవాలయం లోపల ఎదురుగా దీపం స్తూపాలు ఉన్నాయండి. ఆ స్తూపంలోనే దీపాలు వెలిగిస్తుంటారు. అలాగే ఒక చిన్న ఉపాలయం కూడా ఉంది. అందులో ఏకశిల దత్తాత్రేయ స్వామివారు ఉన్నారు, నాకు చూపిస్తాను. ఈ దేవాలయంలోకి ఫోన్స్ ఎలా ఉందండి, ఎలాంటి రిస్ట్రిక్షన్ లేదు. అండ్ అలాగే టికెట్ ఛార్జెస్ ఏమీ లేవు. అందరూ ఫ్రీగానే వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు స్వామివారిని. ఒకవేళ మీరు కనుక వేరే వివిధ రకాల పూజలైనా చేయించుకోవాలనుకుంటే దానికి మాత్రం రుసుము చెల్లించాల్సి వస్తుంది. ఈ ఆలయంలో ఉన్న విశేషం ఏంటంటే మూల విరాట్కి ఎంత మద్యం తాగించినా విగ్రహానికి ఉన్న దంతాలు ఎప్పుడూ ఖరాబ్ అవ్వలేదు, ఇప్పటికీ మంచిగానే ఉన్నాయని చెప్పేసి అర్చకులు చెప్తున్నారు. అండ్ స్వామివారికి మద్యం ఓన్లీ అర్చకులే సమర్పిస్తారు, సామాన్య భక్తులకు సమర్పించనివ్వరు.
ఇదే స్వామివారి అంతరాలయము. చూడవచ్చు భక్తులు ఎంతమంది తోసుకుంటున్నారో. అండ్ దర్శనంతో పాటు ఫోన్లో రికార్డింగ్ చేసుకుంటూ, అఫ్కోర్స్ నేను కూడా రికార్డ్ చేసేయాలండి, అది వేరే విషయం. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది కాంతారా 2 మూవీ చూసారో కమెంట్ చేయండి. ఆ మూవీలో బ్రహ్మకలశ సాంగ్లో అష్టభైరవుల్ని వర్ణిస్తారు. ఆ అష్టభైరవుల్లో ఈ కాలభైరవుడు కూడా ఒకరు. గర్భగుడిలో ఉన్న స్వామివారి చిత్రపటాన్ని తీసే ఛాన్స్ దొరకలేదండి. మీకు సైడ్కి ఇమేజ్ పెడతాను, చూసేయండి. కాలభైరవుడి దర్శనం తర్వాత ఉపాలయంలో ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకుందాం పదండి. ఇక్కడ నుండి ఈ భక్తులు వస్తున్న ఆపోజిట్ వేరే వెళ్తే మనం ఉపాలయానికి వెళ్ళిపోవచ్చు. సాధారణంగా దత్తాత్రేయ స్వామి వారికి 3 ముఖాలు ఉంటాయి. అందులో 3 ముఖాలు 3 త్రిమూర్తులకి ప్రతీక. ఒక తల బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి. కానీ ఈ దేవాలయంలో ఉన్న దత్తాత్రేయ స్వామివారి మూర్తి ఏకశిలంగా ఉంటుందండి. అదే విష్ణుముఖం కలిగి ఉంటుంది. చూద్దాం పదండి. అండ్ ఇక్కడ నార్త్లో ఉన్న దేవాలయంలో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఎక్కడా కొబ్బరికాయ కొట్టే కల్చర్ లేదండి. కేవలం మన సౌత్లోనే కొబ్బరికాయ ఆలయంలో కొబ్బరికాయ కొట్టే కాన్సెప్ట్ ఉంది. అసలు కొబ్బరికాయలు ఎందుకు కొడతారో మీకు తెలిస్తే కింద కమెంట్ చేయండి. ఒకవేళ ఎందుకు కొడతారో తెలియాలంటే కూడా కమెంట్ చేయండి, చెప్తాను కమెంట్లో. ఇదే నేను చెప్పిన ఏకముఖి దత్తాత్రేయ మందిర్ అండి, దర్శనం చేసుకోండి. మన పురాణాల్లో చూసినట్టయితే కార్తవీర్యార్జునుడు ఈ దత్తాత్రేయుడు ఉపాసకుడు అండి. కార్తవీర్యార్జునుడు ఎవరు తెలిస్తే కమెంట్ చేయండి. ఏకముఖి దత్తాత్రేయ స్వామివారి దేవాలయం పక్కనే ఇంకో చిన్న శివాలయం కూడా ఉందండి, దర్శనం చేసుకోండి. ఇక్కడ గ్రీన్ మ్యాట్స్ చూస్తున్నట్టయితే టెంపుల్ అండర్ రెనోవేషన్లో నడుస్తున్నట్టుంది. అండ్ ఇది బయటికి వెళ్ళే ఎగ్జిట్ వే. దర్శనం అయిన తర్వాత ఈ మార్గం కూడా మనం బయటికి వెళ్ళిపోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బబ్లూ తెలుగు వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Hara Hara Mahadeva Shambho Shankara. ఓం నమః శివాయ. జై హింద్.